ఇక అనకాపల్లి జిల్లాలోని పరిశ్రమల్లో వరుసగా ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉండడంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. పరిశ్రమల్లో భద్రతపై అనకాపల్లిలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. హోంమంత్రి అనిత అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, పరిశ్రమల ప్రతినిధులతో పాటు పీసీబీ అధికారులు కూడా పాల్గొన్నారు. పరిశ్రమల్లో చేపట్టాల్సిన భద్రతా చర్యలు, సిబ్బంది శిక్షణకు సంబంధించిన అంశాలపై చర్చించారు. అయితే అధికారుల తీరుపై ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. ఈ సమీక్షా సమావేశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఖాజా సిద్ధంగా ఉన్నారు. ఖాజా, ఈ పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమల్లో భద్రతా చర్యలు ఎంతవరకు పాటిస్తున్నారు? ఏ పరిశ్రమలకు అనుమతులున్నాయి? ఎలాంటి పరిశ్రమలకు అనుమతులు లేవు? దీనికి సంబంధించి ఎలాంటి విధి విధానాలు రూపొందించబోతున్నారు?
ఖచ్చితంగా ఈ ఎసెన్షియా ఫార్మా ప్రమాదం తర్వాత ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. పరిశ్రమల్లో ఉన్న భద్రత ఏ విధంగా ఉంది, కార్మికులకు కల్పించాల్సిన భద్రతపై ఎటువంటి చర్యలు తీసుకుంటున్న దానిపై ఒక చర్చ అయితే జరుగుతుంది. అయితే దీనిపైనే ప్రభుత్వం దృష్టి సారించి ఈరోజు అనకాపల్లిలో హోంమంత్రి అనిత అధ్యక్షతన ప్రత్యేక ఉన్నత స్థాయి సమీక్షను ఏర్పాటు చేస్తారు. ఇందులో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు అటువైపు అధికారులు, అలాగే ఏపీఐఐసి, బ్రాయిలర్స్, పరిశ్రమల శాఖ సంబంధించిన అధికారులు కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ చిన్నారావుతో పాటు జిఎం ఇన్స్పెక్టర్స్ శ్రీధర్, అలాగే ఏపీఐఐసి బ్రాయిలర్స్ సంబంధించిన అధికారులు కూడా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ విజయతో పాటు ఎస్పీ దీపిక కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా ఈ గత కొన్ని రోజులుగా ఈ ఫ్యాక్టరీస్లో ప్రమాదాలకు కేవలం నిర్లక్ష్యమే కారణంగా చెప్తున్నారు. ఒకవైపు మానవ తప్పిదం, అలాగే సాంకేతిక కారణాలు కూడా ఈ ప్రమాదాలకు కారణమని ప్రాథమికంగా గుర్తించి ఆ భవిష్యత్తులో అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేకంగా సమీక్షించారు. అయితే ప్రధానంగా ఫ్యాక్టరీస్ అన్నీ కూడా ఇంటర్నల్ ఆడిట్ అనేది ఖచ్చితంగా తరచూ నిర్వహించుకోవాలి, కార్మికుల భద్రతపై ప్రత్యేకంగా దృష్టి సారించాలనేది ప్రత్యేకంగా సూచించారు. ఈ సమావేశంలో ఈ పరిశ్రమల యాజమాన్య ప్రతినిధులతో పాటు అసోసియేషన్, కార్మిక అసోసియేషన్ ప్రతినిధులు కూడా హాజరయ్యారు. వాళ్ళు కూడా కొన్ని సూచనలు అలాగే సలహాలు ఇచ్చారు. ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో ఈ పరిశ్రమల భద్రతపై ఒక హై లెవెల్ కమిటీ అయితే ఏర్పాటు చేశారు. ఈ తాజా ప్రమాదంపై కూడా ఒకవైపు విచారణ కొనసాగుతుంది, యాజమాన్యంపై పోలీస్ కేసు కూడా నమోదే ఒకవైపు విచారణ సాగుతుంది. అయితే ఇదే ప్రమాదాలకు సంబంధించిన ప్రత్యేకంగా ఒక సేఫ్టీ ఆడిట్ అనేది ప్రతి పరిశ్రమ అనేది నిర్వహించుకోవాలి. సేఫ్టీ ఆడిట్ పాటించకపోతే భవిష్యత్తులో మరిన్ని ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది, మరింతమంది కార్మికుల ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా కార్మికుల సేఫ్టీయే ప్రామాణికంగా పరిశ్రమలన్నీ ముందుకు వెళ్ళాలి. ఇక నుంచి ఏదైనా ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోతే తరచూ ప్రమాదాలు జరిగితే కంపెనీలు మూసుకోవాల్సిన పరిస్థితి రాకూడదని హోంమంత్రి ఎంత సాఫ్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అయితే చేతులు జోడించి నమస్కరిస్తున్నా భవిష్యత్తులో ఇటువంటి చర్యలు పునరావృతం కాకూడదు, ఇందుకు ఖచ్చితంగా అందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. ప్రధానంగా కార్మికులు తరచూ ప్రాణాలు కోల్పోవడం ఒక ఆందోళనకరమైన విషయం. ఎందుకంటే ఆ కార్మికుల కష్టంతో పరిశ్రమలన్నీ కూడా లాభాల బాట పడుతున్నాయి. అయితే అదే కార్మికులకు ప్రమాదాలతో నిర్లక్ష్యంతో ఒక్కసారిగా ఆయా కార్మికులు కాటికి కూడా వెళ్లే పరిస్థితులు ఏర్పడుతున్న నేపథ్యంలోనే దీనిపై ఖచ్చితంగా దృష్టి సారించాలి. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అధికారులు నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితంగా వాళ్ళపైన కూడా చర్యలు ఉంటాయి. ప్రధానంగా కంపెనీ యాజమాన్యాలకు కూడా సేఫ్టీ కోసం సంబంధించిన ప్రత్యేకంగా కిట్లు, దీంతోపాటు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసుకోవాలని సూచించారు ఈ నేపథ్యంలో.
Right, thank you Khaja.